హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest reports. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చేసాయి. దసరా పండుగ సందర్భంగా కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రిలీజ్ చేసిందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. కొన్ని కానుకలు కూడా ప్రకటించేసిందనమాట. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారు ఈ పనిని తప్పకుండా చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క దసరా పండుగ కానుకలు అయితే అందుతాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఏం చేయాలి ఏంటి అన్న పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. పౌర సరఫరాల వ్యవస్థలో కూటమి ప్రభుత్వం వివిధ మార్పులను అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకురాగా ఇప్పుడు రోజంతా కూడా రేషన్ సరఫరా చేసుకునేలాగా కొత్త విధానానికి శ్రీకారం చుడుతోంది. అందుకు చౌకధర దుకాణాలను మినీ మాల్స్గా మార్చనుందనమాట. ఇందుకు రాజమహేంద్రవరం, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, విజయవాడ నగరాల్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. ప్రస్తుతం రేషన్ దుకాణాల్లో ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 గంటల వరకు బియ్యం, ఇతర నిత్యావసరాలు ఇస్తున్నారు. ఈ విధానంలో కొందరు డీలర్లు సరిగా దుకాణాలు తీయకపోవడం, తీసినా సమయపాలన పాటించకపోవడంతో లబ్ధిదారులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సమస్యలను పరిష్కరించేందుకు మినీ మాల్స్ విధానంలో రోజంతా సుమారు రోజుకు 12 గంటలు దుకాణాలు తెరిచి ఉంచేలాగా ఏర్పాట్లు చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మినీ మాల్స్లో జాతీయ వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీ, గిరిజన కార్పొరేషన్ నుంచి చౌక దుకాణాలను ఆయా నిత్యావసరాలను సరఫరా చేసేలాగా ప్రణాళికను రూపొందిస్తున్నారు. అయితే ఈ వస్తువులను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా లేక డీలర్లే కొనుగోలు చేయాలా అన్న దానిపైన మనకి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మరి ఇలాగా ఫస్ట్ విడతలో నిత్యావసరాలను పెట్టేందుకు అనువుగా ఒక్కొక్క నగరంలో 15 నుంచి 75 దుకాణాలను అధికారులు ఎంపిక చేస్తున్నారండి. ఈ వారంలోనే ఈ ప్రక్రియ కొలిక్కి వస్తే దసరా 2వ తారీఖుని కాబట్టి ఆ రోజున ప్రతిష్టాత్మకంగా మరి ఈ యొక్క రేషన్ దుకాణాలను ప్రారంభించే అవకాశం కూడా కనబడుతుందన్నమాట. ఇప్పటి వరకు రేషన్ డీలర్లు రోజులో కొంత సమయం మాత్రమే దుకాణాల్లో ఉంటూ మిగతా సమయం ఇతర పనులు చేసుకునేవారు. మినీ మాల్స్ విధానంలో వారు రోజంతా అక్కడే ఉంటారన్నమాట. డీలర్లు నష్టపోకుండా ఉపాధి పొందేలాగా మినీ మాల్స్లో అన్ని రకాల నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచబోతున్నారన్నమాట. దీనివల్ల అటు పేదవారికి ఇటు డీలర్ వృత్తి చేసుకునే వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. దీంతో పాటుగా మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా కానీ రేషన్ తీసుకునే విధంగా ఒక కొత్త అవకాశాన్ని అయితే తీసుకురాబోతున్నారనమాట. వేలిముద్రల ఆధారంగా మనకు ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చేసాయి కాబట్టి మనము వేలిముద్రల ఆధారంగా మనం ఎక్కడి నుంచి అయినా కానీ రేషన్ తీసుకునే అవకాశాన్ని కల్పించబోతుంది. అంటే మనం ఎక్కడ పనుల మీద వేరే ఊరికి వెళ్ళినా కానీ మన రేషన్ అనేది మనం మిస్ అవ్వకోకుండా మనం ఎక్కడ ఉంటే అక్కడ ఆన్లైన్ సిస్టమ్ ద్వారా తీసుకురాబోతుందండి. ఈ విధంగా మరి మనం ఎక్కడికి వెళ్తే అక్కడ రేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు అండి. దీంతో పాటుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేసిందండి. ముఖ్యంగా తాజాగా రేషన్ కార్డులు పొందిన లబ్ధిదారులు తమ కుటుంబ సభ్యులందరి వివరాలను కూడా ఈకేవైసీ ద్వారా నమోదు చేయాలని చెప్పి ఆదేశించింది. ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నారో వారు రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలన్నమాట. కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు కంప్లీట్ చేయాలండి. చేతి వేలిముద్రల ఆధారంగా ఈ బయోమెట్రిక్ విధానంలో ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ ప్రక్రియ పూర్తి చేసిన వారికి మాత్రమే బియ్యంతో పాటుగా ఇతర నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంటాయని చెప్పి అధికారులు స్పష్టం చేయడం అయితే జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం చాలాసార్లు చెప్పడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు రేషన్ కార్డులు తీసుకున్న వారంతా కూడా ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారో వారంతా కూడా ఈకేవైసీ పద్ధతిని పూర్తి చేయాలి. చాలామంది ఈ ప్రక్రియ పూర్తి చేయకపోవడంతో సమస్యలు అనేవి తలెత్తున్నాయి అన్నమాట. తాజాగా సెప్టెంబర్ నెల రేషన్ కోటాను కొత్త కార్డుదారులకు అందించిన ఇకపై ఈకేవైసీ చేయించుకొని వారికి సరుకులు ఇవ్వబోమని చెప్పి అధికార యంత్రాంగం హెచ్చరికలు జారీ చేయడం కూడా జరిగింది. మరి మనకి మీరు వెంటనే సమీపంలో రేషన్ దుకాణాలకు వెళ్ళి వేలిముద్రల ద్వారా మీ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. పౌర సరఫరాల శాఖ కూడా ప్రజలను ఆజ్ఞాపించిందండి. గత 2 సంవత్సరాలుగా ప్రభుత్వం నిరంతరం అవగాహన కార్యక్రమాలు చేపట్టిన అనేక మంది లబ్ధిదారులు ఈ ప్రక్రియను పూర్తి చేయకపోవడంతో వెనుకబడి ఉన్నారు. రేషన్ కార్డుల పేరు ఉన్న ప్రతి సభ్యుడు తప్పనిసరిగా వేలిముద్రల ద్వారా ధృవీకరణ పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఆధార్ డేటా సరిగా అప్డేట్ చేయకపోవడం వల్ల వేలిముద్రలు సరిగా ఇబ్బందులు సరిగా పడక ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నాయి. దీనివల్ల లబ్ధిదారులు వేరువేరు ఆధార్ కేంద్రాలకు వెళ్ళి తిరగడం కూడా జరుగుతుందండి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే పరిస్థితి మరింత క్లిష్టంగా మారింది. ఆధార్ సెంటర్లు తక్కువ ఉండటంతో ప్రజలు సమీప మండల కేంద్రాలకు వెళ్లాల్సి వస్తుంది. దీనివల్ల ఎక్కువ సమయము అలాగే ఖర్చు కూడా అవుతున్నట్లు గ్రామీణ లబ్ధిదారులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ దుకాణాల్లోనే ఈకేవైసీ కంప్లీట్ చేసే విధంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పారండి. రేషన్ కార్డు ఉన్నప్పటి నుంచి ఉన్నవారు వరుసగా 3 నుంచి 6 నెలల వరకు ఎవరైతే రేషన్ తీసుకొని వారు ఉన్నారో వారి వివరాలను కూడా ప్రభుత్వం సేకరిస్తుందన్నమాట. ఇలాంటి వారికి పూర్తిగా రేషన్ కార్డు అనేది శాశ్వతంగా రద్దు చేసే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారండి. ఈ చర్యతో అర్హులు కాని వారు ఈ యొక్క రేషన్ కార్డు అనేది కోల్పోవడం జరుగుతుందన్నమాట. కార్డులు ఎవరికైతే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క కార్డులు అనేవి ఉంటాయండి. నిజంగా అవసరం ఉన్న వారికి ఈ యొక్క లబ్ధి అనేది చేకూరుతుందని చెప్పి గవర్నమెంట్ వారు భావించడం కూడా జరుగుతుంది. ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసినప్పటికీ ఈకేవైసీ చేయని లబ్ధిదారులు ఇకపై నిత్యావసరాలు పొందే అవకాశమే ఉండదు. కాబట్టి లబ్ధిదారులు తక్షణమే సమీపంలో రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ పోస్ట్ యంత్రాల ద్వారా వేలిముద్ర ధృవీకరణ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆలస్యం చేస్తే తర్వాత మీరు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుందండి. తర్వాత మళ్ళీ మనకి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా రావన్నమాట. ఇప్పుడు మనకి ఆగస్టు 2వ తారీఖున మరి సంక్షేమ పథకాలు కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే కనుక మరి ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి, వాహనమిత్ర పథకం ద్వారా మరి డ్రైవర్లందరికీ కూడా 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి ఏ రకమైన ప్రభుత్వ పథకం మనకి కావాలన్నా కానీ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అంటే మనకి ఆధార్ కార్డు ఎలాగో రేషన్ కార్డు కూడా అదే విధంగా కలిగి ఉండాలండి. రేషన్ కార్డు లేని వారికి ఈ యొక్క పథకాలు కూడా వర్తించవు అనమాట. కాబట్టి ఎవరైతే కొత్త రేషన్ కార్డులు పొంది ఉన్నారో వారు మీ యొక్క రేషన్ కార్డుకి కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. మీతో పాటుగా మీ కార్డులో మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమంది చేత ఈ యొక్క బయోమెట్రిక్ విధానంతో వేలిముద్రల ద్వారా ఇక్కడ కేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. మరి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి. దీంతో పాటుగా మరి దసరాకి కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే మినీ మాల్స్లోనే యొక్క పంపిణీ అంటే దసరా పండుగ కానుకగా మరి మనకి బియ్యము, పంచదారతో పాటుగా రాగులు, సజ్జలు, గోధుమలు, అలాగే గోధుమ పిండి, ఆయిల్ ప్యాకెట్, కందిపప్పు, వివిధ రకాలైనటువంటి సరుకులు కూడా ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. దీంతో పాటుగా ఎవరికైనా బియ్యం అవసరం లేదు అనుకుంటే కనుక వారికి డైరెక్ట్గా డబ్బులు ఇచ్చే ప్రక్రియను కూడా ఈ యొక్క అక్టోబర్ 2వ తారీఖు నుంచే ప్రారంభించాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే చాలామంది రేషన్ బియ్యాన్ని తీసుకుని బయట తక్కువ రేటుకి అమ్ముకుంటూ ఉన్నారండి. దీనివల్ల దళారీ వ్యవస్థ అనేది బాగా పెరిగిపోతుంది అన్న ఉద్దేశంతో మరి డైరెక్ట్గా రేషన్ డీలర్లే మీకు బియ్యాన్ని వద్దు అనుకుంటే కనుక డబ్బులు కూడా ఇచ్చే ఏర్పాటు అయితే చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. కాబట్టి ఇన్ని రకాల అవకాశాలు కల్పిస్తుందండి. ప్రతి అవకాశాన్ని ప్రతి వినియోగదారుడు కూడా చాలా స్పష్టంగా వినియోగించుకోండి. వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. మరి ఎవరైతే రేషన్ కార్డులు తీసుకున్నారో వారంతా కూడా వెంటనే కేవైసీ కంప్లీట్ చేసుకోండి. రేషన్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక వెంటనే సరి చేసుకునే అవకాశాన్ని కూడా కూటమి ప్రభుత్వం అందించింది. కాబట్టి మీరు మీ సచివాలయాలకు వద్దకు వెళ్ళి మీ పేర్లలో ఏమైనా మిస్టేక్స్ పడ్డా, అడ్రస్లో ఏమైనా మిస్టేక్స్ పడ్డా వెంటనే సరి చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.